అండి, సంక్రాంతి పండుగకి చక్కెరాలు కరకరలాడుతూ అలాగే నోట్లో వేసుకుంటే కరిగిపోయే విధంగా ఎలా చేయాలో కంపాలలో మీకు కొలతతో సహా నేను చూపిస్తానండి. ఈ విధంగా చేశారంటే చక్కెరాలు కరకరలాడుతూ వస్తాయి. ముందుగా దీనికి నేను చూపించిన విధంగా ఒక కప్పు శనగపిండిని తీసుకోవాలండి. ఈ విధంగా ఒక కప్పు శనగపిండి, ఆ తర్వాత 2 కప్పుల బియ్య పిండిని ఇలా సమానంగా కొలుసుకుంటే కొలతలతో కొలుసుకుంటే మనకి చక్కెరాలు కరకరలాడుతూ అలాగే నోట్లో వేసుకుంటే కరిగిపోయే విధంగా వస్తాయండి. ఇలా కొలతలతో చేసుకోవటం వలన తెలవని వాళ్ళు కూడా ఈజీగా ఈ విధంగా చేసేసుకోవచ్చు చక్కెరాలు. ఇలా మొత్తం నేను 2 కప్పుల బియ్య పిండిని 1 కప్పు శనగపిండి తీసుకుని ఈ విధంగా ఉండలు లేకుండా మొత్తం మనం కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక దీంట్లోకి మనకి వాము వేసుకోవాలండి. ఈ వాముని ఈ విధంగా వేసుకుని తర్వాత మనకి రుచికి సరిపోయినంత ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఉప్పును కూడా యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి కారం కోసం ఈ విధంగా కారాన్ని కూడా నేను రుచికి సరిపడినంత కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కారం, ఉప్పు అలాగే కూడా యాడ్ చేసుకుని ఇవన్నీ మొత్తం కలిపేసుకుని దీంట్లోకి కొద్దిగా మనం నెయ్యి కానీ లేకపోతే నూనె కానీ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకోవటం వల్ల చక్కెరాలు వస్తాయి. ఆ తర్వాత ఈ నూనె కూడా మనం ఉండలేకుండా కలిపేసుకుని ఈ పిండిని చక్కగా కలిపేసుకుని మనకి సరిపోయినంత వాటర్ను కూడా యాడ్ చేసి ఈ పిండి అంతా మనం కలిసిపోయేటట్టు సరిపోయినంత వాటర్ కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకోవాలండి. ఎక్కువ ఒకేసారి యాడ్ చేసుకుంటే ఎక్కువైపోవచ్చు. అలాగే కొద్దిగా మనం చూసుకుంటూ యాడ్ చేసుకుంటూ ఉంటే వాటర్ పిండి కూడా చక్కగా కలుపుకుంటూ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపడినంత చక్కెరాలు చాలా సాఫ్ట్గాను అలాగే కరకరలాడుతూ వస్తాయండి. ఈ విధంగా పిండి చూసారు కదా, నేను చూపించిన విధంగా ఈ విధంగా మరీ పలుసుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మనకి చక్కెరాలు ఒత్తుకుంటే వచ్చే విధంగా ఈజీగా ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా కలుపుకున్న ఈ పిండిని మనం నిల్వ ఉంచకుండా మనం చక్కెరాలు ఒత్తుకునేటప్పుడు వెంటనే కలిపేసేసుకోవాలి. అదే నిల్వ ఉంచుకుంటే నానిపోయి చక్కెరాలు గట్టిగా వస్తాయి. కాబట్టి మనం చక్కెరాలు ఒత్తుకునే ముందే మనం ఇలా కలుపుకొని ఉంచుకోవాలి. ఈ కలుపుకున్న పిండిని ఇలా చక్కెరాల గిద్దల్లో ఇలా ముద్దలాగా చేసుకుని ఈ చక్కెరాల గిద్దల్లో పెట్టుకుని మనకి చక్కెర వచ్చేటట్టు సరిపడినంత పిండిని దీంట్లో యాడ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవటమేను. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక బాండి తీసుకుని దాంట్లోకి ఎక్కువ నూనె పోసుకోవాలండి. కొంచెం చక్కెరాలు మునిగే వరకు ఎక్కువ నూనె పోసుకోవాలి. అదే సగం చక్కెర మునిగేటట్టు పోసుకుంటే చక్కెర సరిగ్గా కాలదండి. ఈ విధంగా నూనె కాలిపోయిన తర్వాత నేను ఇదో చక్కెరాల గిద్దల్లో ఇలా ఒత్తాను. చక్కెరాలు ఒత్తితే ఇలా చక్కగా కాలిపోతూ చక్కెరము కరకరలాడుతూ మనకి రెడీ అయిపోతుంది. చూసారుగా, ఈ కొద్దిగా కాలిన తర్వాత మనం రెండు వైపులా తిప్పుకుంటే చక్కెర చక్కగా కాలిపోతుంది. మనం నూనె తక్కువ పోసుకోకుండా సరిపడినంత నూనె బాండీలో పోసుకుంటే చక్కెర బాగా తేలి కరకరలాడుతూ వస్తుందండి. ఈ విధంగా చూసారు కదా, ఇలా చక్కగా కాలనివ్వాలి. రెండు వైపులా కాలిన తర్వాత మనం దీన్ని కాలిందో లేదో చూస్తే తెలుస్తుంది. చూసారు కదా, ఇలా కాలిపోయింది. ఇప్పుడు దీన్ని మనం తీసుకుని సర్వ్ చేసుకోవటమేను. చూసారు కదా, ఇలా కాలిపోయిన చక్రాన్ని మనం తీసేసుకున్న తర్వాత మరలా పిండిని ఆ చక్రాల గిద్దల్లో ఒత్తుకుని మనం పిండి అంతా అయిపోయే వరకు ఇలా ఒత్తుకుని చక్రాలు వేసుకుంటే చక్కటి టేస్టీ అయిన చక్రాలు మన ఇంట్లోనే రెడీ అయిపోతాయండి. ఈ విధంగా చూసారు కదా, ఎంత చక్కగా రెడీ అయిపోయినాయో ఈ చక్రాలు. చూస్తేనే నోరు ఊరుతుంది కదా. ఇంక ఈ చక్రాల పిండి అంతా ఇలా నేను చక్రాలు చేశాను. చూసారు కదా, ఎంత టేస్టీ అయినా కమ్మటి చక్రాలు మనకి రెడీ అయిపోయినాయి. వీటిని మనం సర్వ్ చేసుకుని తింటూ ఉంటే కరకరలాడుతూ ఉంటాయండి. వీటిని నిల్వ ఒక 30 డేస్ వరకు ఇవి నిల్వ ఉంటాయి. దీన్ని డబ్బాలో గాలిపోకుండా నిల్వ ఉంచుకోవటమేను.